సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి. సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి. సవ్వడి ఇది సవ్వడి, అందెల మూవల సవ్వడి. సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి.
నువ్వు నన్ను పొగుడుతున్నావా?
మరి నిజం నిక్కచ్చిగా చెప్పాలిగా.
నా కలం పట్టి రాయించిన దానివి నువ్వే కదా.
చిలిపి అల్లరి చెలరేగిన వేళ నిన్ను ఆపడం నా తరం కాదు. నాకు కూడా నిన్ను ఇలా చూస్తూ మిన్నకుండడం సాధ్యం కాదు.
నిన్న నీకోసం ఎంతగా ఎదురు చూశానో తెలుసా?
అవునా? ఏవి కళ్ళు కాయలు కాయలేదే?
అవునులే, నీకెలా తెలుస్తుంది పడిగాపులు పడిన నా బాధ?
ఏది ఎలాగో చెప్పు ఓ కవితగా.
నా మనసు వాకిట నేనే పడిగాపులు పడి ఉన్నానన్నది అక్షర సత్యం.
ఎంత చిత్రం, ఎంత విచిత్రమైన పరిస్థితి, ఎంత ఆశ్చర్యం! నీ రాక కోసం కొన్ని వేల క్షణాలుగా ఎదురుచూస్తున్నాను. నా ఎదలోగిలిలోంచి నడిచి వచ్చే నీ అందెయల సవ్వడి వినాలని, నీ చిరు దరహాసపు చినుకులలో ముద్ద ముద్దగా తడవాలని, నా మనసు తలుపులు తెరుచుకొని ఏ క్షణమైనా నువ్వు వస్తావని కన్నులు కాయలు కాచేలా నిరీక్షిస్తున్నాను. కానీ ఎంతకీ నువ్వు రావు. ఎద గది లోపల ఒంటరిగా ఏం చేస్తున్నావో, ఆ ఏకాంతంలో నా కోసం ఏ గీతికలు శృతి చేస్తున్నావో నా ఆందోళన, అసహనం చాటుమాటుగా గమనిస్తూ లోపల చిలిపిగా నవ్వుకుంటున్నావో ఏమో. ఎక్కడో ఎందుకని నాకీ బాధ ఏలని నా మనసులో నీకు మందిరం నిర్మించానా? అందులో నిన్ను దేవతగా కొలువుంచానా? అయినా నాకు ఈ నిరీక్షణ తప్పడం లేదు. నిన్ను చూడకుంటే, నీతో మాట్లాడకుంటే ఈ కలం కదలడం లేదు, ఒక్క అక్షరమైనా పలికించడం లేదు. ఎన్ని యుగాలకు కనువిందు చేస్తుందో కదా అందమైన నీ మందహాసం.
ఇలా కూడా కవితలు రాస్తావా?
నా బాధ చెప్పుకున్నాను తల్లి నీతో, నీకేమో ఇది ఒక హాస్యంలా ఉంది.
నాకు తెలిసి ఏ కవికి ఈ భావన కలిగినట్లు లేదు. ఇంత మంచి కవిత సృష్టించినందుకు నిన్ను నేను అభినందిస్తున్నాను.
ఏది ఇలా పొడి పొడిగానా? అది నేను అడిగాకనా? ఏమి న్యాయం?
ఎంత ఎంత ఎడమైతే అంత తీపి కలయిక తెలుసుకో బాలక.
సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి.
ఏమిటి ఇదంతా నిజంగా ఒక కావ్యంగా రాస్తున్నావా?
అదే చేస్తున్నట్టున్నాను, వ్రాస్తున్నట్టున్నాను.
అయ్యో, ఇంకేమైనా ఉందా? కొంప మునుగుతుంది.
ఎవరి కొంప ఏమా కదా?
నీదే, నిన్ను ఆడిపోసుకుంటారు అంతా.
అలా ఎందుకనుకోవాలి? ఆనందంగా దాచుకుంటారేమో, హాయిగా పాడుకుంటారేమో.
ఏమో బాబు, నీ పైన నీకు అంత నమ్మకమా?
ప్రణయం ఎవరు రాస్తున్నారు కనుక ఈ రోజుల్లో?
అది నిజమే. ప్రణయం, ప్రేమ అనే మాటలు విని ఎంతకాలమయ్యిందో.
అందుకేగా నువ్వు నేను ఏకమైనాము. నువ్వు నేను నడిచేది ఒకే బాట, ఒకే మాట.
ఎక్కడికో?
తమరెక్కడికో?
చెప్పనా? నువ్వు నేను నడిచేది ఒకే బాట, ఒకే బాట. అవునా?
నువ్వు నేను పలికేది ఒకే మాట, ఒకే మాట.
ఆ బాట ఏనాడు తిరుగులేనిది,
ఆ మాట ఏనాడు తీరిపోనిది,
ఆ బాట ఏనాడు తిరుగులేనిది,
ఆ మాట ఏనాడు తీరిపోనిది.
నువ్వు నేను నడిచేది ఒకే బాట, ఒకే బాట. దూరాన శిఖరాలు ఉన్నాయి, వాటిని చేరుకునే పాదాలను రమ్మన్నాయి. దూరాన శిఖరాలు ఉన్నాయి, వాటిని చేరుకునే పాదాలను రమ్మన్నాయి.
కిరణాలు ఉదయించాయి, తూర్పున కిరణాలు ఉదయించాయి, గగన తీరాలను అందుకోను పయనించాయి, గగన తీరాలను అందుకోను పయనించాయి.
మరి మన పయనం ఎందాక ఎందాక,
ఆ శిఖరాలు తీరాలు అందేదాకా.
నువ్వు నేను నడిచేది ఒకే బాట, ఒకే బాట.
నిజం చెప్పు, ఎన్ని పాటలున్నాయి నీలో?
అవి నువ్విచ్చిన వరాలేగా, అన్నీ నీవు పాడిన మధుర స్వరాలేగా.
అవునా, అలాగా?
అంత తేలిగ్గా అన్నావు, నీకు తెలియదా?
నీకు తెలుసో లేదో అని అడిగాను.
ఎదురుగా ఉంటావు, ఎర్రగా నవ్వుతుంటావు, బిగి కౌగిలిలో పొదువుకుంటావు. పాట పుట్టదా అంటే ఒక పాటగా మారిపోతావు. పాట వినబడగానే <laughs> పారిపోతావు.
తప్పదు కదా, పొద్దస్తమానం నీ ఎదురుగా ఉంటే తమరి దైనందిన జీవితం మాటేమిటి?
నా జీవితం, జీవనం, సర్వం సర్వస్వం నువ్వే అని చెప్పానుగా.
సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి.
సరే, ఈ కవిత విను. నీ కంటి రెప్ప కింద ఈ కాపురం బాగుంది, కమ్మని నీ వలపు గుడి గోపురంలా ఉంది, నులివెచ్చని నీ ఊపిరి నాదస్వరంలా ఉంది, నన్ను వలచిన ఈ సిరి మధు ఝుంకారంలా ఉంది, నన్ను దాచిన చల్లని నయనం వెన్నెల భువనంలా ఉంది, నీ అల్లరి హృదయం ప్రణయ కవనంలా ఉంది, కవ్వించే నీ పరువం రతీదేవి రూపంలా ఉంది, వేయేల నా జీవితం మలయ మారుతంలా ఉంది.
అయితే నాతో సంసారం, అదే స్నేహం బాగుందంటావు.
ఇంకా అనుమానమా? ఇంతగా నొక్కి వక్కానించి చెప్పాక కూడా ఎక్కడ దాక్కుని ఉంటాయో ఈ పదాలు. అప్పుడప్పుడు గాఢ నిద్రలో మౌన ముద్రలో మునిగి ఉంటాయేమో. ఒక్కసారిగా ఒళ్ళు విరుచుకుంటూ నిద్ర మత్తు వదిలించుకుంటూ నన్ను పలకరించాయి. కళ్ళు నులుముకుంటూ నా ముందు వయ్యారంగా నిలిచాయి. అరమోడ్పు కన్నులు బలవంతంగా తెరుస్తూ నన్ను చూపులతో చుట్టేశాయి. ఎన్ని భావాలు కుప్పపోసుకొని ఎంత ఆత్రంగా ఎదురుచూస్తున్నానో ఈ క్షణాల కోసం. ఓ పదం తన పెదవితో అలవి కాని అనురాగంతో స్పర్శిస్తేనే కదా ఒక అమృత భావం జీవం పోసుకునేది. వల్లమాలిన అనురాగంతో అల్లుకుంటేనే కదా ఒక గీతం పురుడు పోసుకునేది. ఇలా పదం భావం పద పదమంటేనే కదా కవనం కదం తొక్కేది. కనుకనే ఈ పదం అమర పదం, నా జీవన నాదం, ఇది జగన్నాథ రథం.
ముద్దుకు అంత శక్తి ఉందా స్వామి?
ఆ ముద్దునే అడుగు దేవి.
ఎందుకులే, నీ మాట అవునంటేనే మేలు. అయినా ఇంకా నేను ఎన్ని రూపాలు ఎన్నెన్ని అవతారాలు ఎత్తాలో నీకోసమని.
అంతా తమరి దయ.
ఇది అనురాగాలు అనుబంధాల సందడి, ఇది అనుభవాలు అనునయాల గారడి, ఇది ప్రేమ ప్రణయం కట్టుకున్న గుడి, ఇది ఇరు హృదయాల నులివెచ్చని ఒడి, ఇది మదిలో మెదిలే జ్ఞాపకాల వరవడి, ఆలాపనలు ఆరాధనలు శృతి చేసిన ప్రేముడి. సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి.